హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు చైతన్య విరచిత అంశం వాయిదా వేయడం పశ్చాత్తాపానికే అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. వాయిదా వేయడం పశ్చాత్తాపానికే. ఇక వినండి. చూద్దాం చేద్దాం అంటున్నారా? సకాలంలో పని పూర్తి చేయటం సమర్థుల సుగుణం. వాయిదా వేయడం మనిషి అసమర్థతకు సంకేతం. తరువాత చేద్దాంలే అని తప్పించుకునేవారు లక్ష్యానికి ఎప్పుడు సుదూరంగానే ఉంటారు. కాల వినియోగాన్ని బట్టి, వర్క్ మేనేజ్మెంట్ను బట్టి ఆ వ్యక్తి నైపుణ్యాన్ని అంచనా వేయవచ్చు. సమయాన్ని తినేసే బలహీనతల్లో వాయిదా వేసే లక్షణం ప్రధానమైనది. మనం ఓ ముఖ్యమైన పనిని నిర్లక్ష్యం చేస్తున్నామంటే ఆ పనితో పాటు కాలాన్ని కూడా అలక్ష్యం చేస్తున్నట్లే. సామాన్యులకు అసామాన్యులకు ఒక్కటే తేడా, టైం మేనేజ్మెంట్. కాలాన్ని నీళ్లలా వృధా చేసేవారు సామాన్యులుగా మిగిలిపోతారు. ఆ కాలాన్ని బంగారంలా విలువగా చూసుకునేవారు అసామాన్యులుగా మెరిసిపోతారు. ఎప్పటి పనిని అప్పుడే ముగించేవారు ఏ రంగంలోనైనా మైలురాళ్లుగా నిలిచిపోతారు. అలాంటి బహుముఖ ప్రజ్ఞాశాలి బాపు. వారి కార్యశీలతను కొనియాడుతూ వాయిదాలు వేయటం బాపు గారికి నచ్చదు. రేపు చేయాల్సిన పనిని నిన్ననే పూర్తి చేయటం ఆయన నైజం అన్నారు వారికి సన్నిహితులైన ఓ దర్శకుడు. కొన్నాళ్ల క్రితం కాలిఫోర్నియాకి చెందిన రచయిత, ప్రముఖ వక్త Brian Tracy Eat That Frog అనే పుస్తకం రాశారు. వాయిదా వేసే అవలక్షణం అభివృద్ధికి ఎంత ఆటంకమో ట్రేసీ ఈ ఈట్ that frog అనే దానిలో విపులంగా విశ్లేషించారు. ఆ బలహీనత నుంచి బయటపడి తక్కువ సమయంలో ఎక్కువ పనులు చేసే సామర్థ్యాన్ని ఎలా పెంచుకోవాలో అది కూడా ఆయన సూచించారు.
వాయిదా వేసే దుర్లక్షణాన్ని ఇరవై ఒక్క మార్గాల ద్వారా అధిగమించవచ్చని బ్రియాన్ సోదాహరణంగా వివరించారు. యువతరాన్నే కాకుండా ఉద్యోగస్తులను, గృహస్థులను కూడా పరిగణనలోనికి తీసుకొని ఆ రచయిత ఈ పుస్తకాన్ని రచించారు. అత్యవసరమైన పనుల్ని మన అనాసక్తి, ఉదాసీనతలతో దాటవేస్తూ కాలాన్ని వృధా చేయడమే కాదు, నైపుణ్యాలను వైఫల్యాలకు చిరునామాగా మారుతున్నామని, ఒత్తిడికి గురవుతున్నామని బ్రయాన్ ట్రేసీ ఆ వ్యాసాల్లో ఆవేదన వ్యక్తం చేశారు. మనలో చాలామందికి స్పష్టత, ప్రణాళిక, కుతూహలం, ఉత్సాహం, ధైర్యం, ఏకాగ్రత, లక్ష్య సాధనలో అకుంఠిత దీక్ష కొరవడుతున్నాయి. అందుకే వాయిదా వేసే లక్షణం మన జీవనయానంలో ఆనకొండలా అడ్డుపడి అంతు చూడలేని ఆరంభశూరులను చేస్తుంది. జానపదుల రామాయణంలో ఓ సంఘటన చెబుతారు. రావణుడు తను చేసిన ఓ పొరపాటుకు ఆఖరి గడియల్లో చింతించాడట. అది భూమి చుట్టూ ఉన్న సముద్ర జలాన్ని మంచినీరుగా మార్చాలని అతడికి కోరికగా ఉండేదట. తన తపశ్శక్తికి అది చాలా సులువైన పని. కానీ తరువాత చేద్దాంలే అని ఎప్పటికప్పుడు వాయిదా వేసేవాడట రావణుడు. తన శక్తులన్నీ ఉడిగిపోయాక అందుకు పశ్చాత్తాపపడ్డాడట. అదండి వాయిదా వేయడం పశ్చాత్తాపానికే అనేటువంటి అంశంగా చైతన్య విరచించిన ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.